MPDO గారిని మా సారు పూర్వాశ్రమంలో ఉపాధ్యాయుడు, సారు అనర్గళంగా మాట్లాడగలడు అన్ని అంశాల మీద. మా ఉపాధ్యాయులను స్ఫూర్తినిచ్చే విధంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భువనగిరి మండలం TLM మేళా మరియు ఉపాధ్యాయ దినోత్సవ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు ఎంఈఓ నాగవర్ధన్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి complex head masters, gazetted head మాస్టర్లకు, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాల మండల, జిల్లా, రాష్ట్ర బాధ్యులకు, ఈ యొక్క సమావేశంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందానికి మరియు ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా మరి బహుమతి ప్రదానోత్సవం తీసుకోబోతున్న ఉపాధ్యాయులకు, వారి కుటుంబ సభ్యులకు మరియు ఎంఆర్సి స్టాఫ్కు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, వాస్తవంగా ఏంటంటే నేను 2024 ఫిబ్రవరిలో ఇక్కడికి రావడం జరిగింది. కానీ రాష్ట్రం అంతా ఉపాధ్యాయ దినోత్సవం ఆపినా కానీ నేను రంగారెడ్డి జిల్లాలో మంచాలలో దాదాపు 5 సంవత్సరాలు చేసిన, 5 సంవత్సరాలు నిరంతరంగా మండల స్థాయి ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకున్నామండి. ఖచ్చితంగా ఎవరైనా కానీ మీరు వాకప్ చేయొచ్చు. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క తోడ్పాటుతోటి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సహకారంతో, మా యొక్క ఎంపీపీ గారి యొక్క సహకారంతో ఖచ్చితంగా ఒక, ఎందుకంటే నేను ప్రాథమికంగా ఒక టీచర్ వృత్తి నుంచి వచ్చినా కానీ ఖచ్చితంగా వేరే మండలం లేకున్నా కానీ అక్కడ వెంకటరెడ్డి గారని ఇబ్రాహీంపట్నం ఎంఈఓ గారే మాకు ఇన్ఛార్జ్ ఉండేది మంచాలకు, అక్కడ నిర్వహించుకోవడం జరిగింది. సరే, నేను వచ్చినాక నడుస్తుందా నడుస్తలేదా తర్వాత విషయం, కానీ ఏదేమైనా కానీ ఏంటంటే ఒక ఉపాధ్యాయ వర్గంలో కూడా ఏంటంటే ఒక నిరాశ నిస్పృహలు ఏంటంటే చేసుకుంటూ పోతూ ఉన్నాం. మేము బాగా చెప్తున్నాం, మా అవార్డు మాకు ఇవ్వండి అని మనమే దరఖాస్తు చేసుకోవడం. ఎందుకంటే మా బావ కూడా టీచర్ ఉండే, దాదాపు 39 సంవత్సరాలు చేసిండు. మన అవార్డు అంటే ఆయన టీటీసీ నుంచి వచ్చిన తర్వాత ఒకే సింగిల్ సబ్జెక్ట్లో డిగ్రీ చేయించినాం, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేయించినాం, తర్వాత బీఈడీ చేయించినాం, అన్నమల యూనివర్సిటీ పంపించి ఎంఈడీ చేయించినాం. ప్రమోషన్ వస్తుంది వస్తుంది అనుకుంటే 23 సంవత్సరాలకు ఎస్జిటి నుంచి వెళ్ళి స్కూల్ అసిస్టెంట్ అంటే జీవితకాలం అంతా అయిపోయింది. సో అసలు స్కూల్ అసిస్టెంట్ ఏంటి, ఇంత పీజీ క్వాలిఫికేషన్ ఉంటే కనీసం లెక్చరర్స్ వస్తాయి అనుకుంటే ఉన్నత విద్యను ప్రాథమిక విద్యను వేరు చేసేసి మన ద్వారాలన్నీ మూడ్చుకుపోయి స్కూల్ అసిస్టెంట్ అయిన వ్యక్తి జీవితాంతం స్కూల్ అసిస్టెంట్గానే రిటైర్డ్ అయిపోవాల్సిన పరిస్థితి ఉండేటువంటిగా ఆ మార్గం వైపు మనం అసోసియేషన్లో ప్రయత్నం చేస్తలేము. మనము విద్యా వ్యవస్థను సంఘటితంగా మార్చేసి అవకాశాలు, ఎందుకంటే 100 మంది స్కూల్ అసిస్టెంట్లు ఉంటే 5గురికి 10 మంది మాత్రమే గెజిటెడ్ హెడ్ మాస్టర్లు వస్తాయి. ఆ గెజిటెడ్ హెడ్ మాస్టర్లు ఎప్పుడు రిటైర్డ్ కావాలి, వీళ్ళకి ఎప్పుడు అవకాశాలు రావాలి, రావనే అవకాశం లేదు. మా మిత్రులు కూడా చాలామంది స్కూల్ అసిస్టెంట్లు 25 సంవత్సరాల నుంచి కూడా అట్నే ఉన్నారు. అంటే మొన్న కూడా దయచేసి కొద్దిగా అవకాశాలు వచ్చినాయి, కానీ దీన్ని మనం మన ద్వారాలు మనం తెరుచుకున్నామా మూసుకున్నామా అనేది కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఏంటంటే ఇది మేము క్వశ్చన్ చేసే అవసరం కాదు, ఈ సభావేదిక కాకున్నా కానీ మనం ఒక అంటే రూమ్లో ఉండి తలుపు పెట్టుకుంటే మనం బందీ కాబట్టమా బయట వాళ్ళని రాకుండా చేసినాం అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. నా దృష్టిలో ఏంటంటే బందీ అయినట్టు లెక్క, వేరే వాళ్ళని రాకుండా మనము బయటకు పోయి తలుపు పెడితే అంటే మనమే లోపల ఉండి తలుపేసుకుంటే మనం బందీ అయినట్టు లెక్క. దయచేసి ఏంటంటే ఎంతోమంది ఏంటంటే చాలామంది కూడా ఈ రోజులలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేకుండా ఏ ఒక్క హెచ్జిటి టీచర్ కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ అందరూ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ మినిమం ఉంటుంది. యాక్చువల్గా జూనియర్ లెక్చరర్స్ కానీ, జేఎల్స్ కానీ, డిఎల్స్ కానీ రావాలంటే అక్కడ ఉద్యోగాలే పడని సందర్భం ఉంటుంది. మరి కనీసం ఇక్కడనే కానీ అవకాశం ఉంటే ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్ చేసినాక కూడా మళ్ళీ హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి ఆ యొక్క ద్వారాలు తెరవడం కోసం ప్రయత్నం చేయండి. వేదిక మీద ఉన్నటువంటి మేధావులు కానీ, ఇక్కడ ఉన్న సంఘాలు కానీ పిఆర్సీల కోసం, డిఏల కోసం ఎట్లా కొట్లాడుతున్నారో, ఒక స్కూల్ అసిస్టెంట్ 22 సంవత్సరాల వ్యక్తి డిగ్రీ అయిపోగానే డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్ అయిన వ్యక్తి దాదాపు 40 ఏళ్ళు స్కూల్ అసిస్టెంట్ చేసినా కానీ స్కూల్ అసిస్టెంట్గా రిటైర్డ్ అవుతుండే. ఆయనకు ఎంఏ పిహెచ్డి ఉన్నా కానీ, డాక్టర్లు తోకగా అంటే డాక్టరేట్ బిరుదులు ఉన్నా కానీ, మరి మనము హై స్కూల్ అంటే మనకు క్వాలిఫికేషన్ ఉన్నా కానీ జూనియర్ లెక్చరర్స్ పోస్టుకు పోలేకపోకున్నటువంటి అంతరం అయితే ఉంది. అది మీ మధ్యన ఉన్న అంతరం, అది నేను క్వశ్చన్ చేయాల్సిన అవసరం కాదు. కానీ దాన్ని కొంచెం దాటుకొని వచ్చి ఏదైనా ప్రయత్నం చేస్తే చాలా మందిలో ఉన్నటువంటి నిరాశ నిస్సుల నుంచి కూడా కొంతమంది స్కూల్ అసిస్టెంట్లు బయటపడిచి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని తరగతి 10వ తరగతి వరకే కనుమరుగవుతుంది. వాళ్ళ నాలెడ్జ్ని ఇంకెక్కువ ఉపయోగించుకోవాలి నా యొక్క ఆలోచన, నా యొక్క స్వార్థం అది. దయచేసి ఆ కోణంలో కూడా ఆలోచించండి. దయచేసి అదే అవకాశం ఉందాం. వాస్తవంగా ఏంటంటే మనము వ్యవస్థలో ప్రతి వ్యవస్థలో కూడా బలాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే బలహీనతలను సందర్భం వచ్చినప్పుడు వాటిని ముందు తగ్గించుకొని ముందుకు వెళ్లాల్సిందే. మన విద్యా వ్యవస్థలో కూడా ఉండొచ్చు. వాస్తవంగా నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్లు ఉండరు, లేకపోతే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండదు, లేకపోతే యాక్చువల్గా అసలు ఆడ మనకు ప్రైవేట్ స్కూళ్ళలో క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుందని చాలా చాలా సందర్భాలు ఉన్నాయి. కానీ నేను ఒక 8.5 సంవత్సరాలు చేసి అసలు అక్కడనే ఉండాల్సిందే. కానీ నేను రిటైర్మెంట్ అయ్యేదాకా ఉద్యోగం ఉంటుందో ఉండదో భయంతో నేను గ్రూప్స్ రాసి బయటకు వచ్చిన. ఆ రోజు ఉన్న సందర్భంలో ఏంటంటే 98 డిఎస్సిలో వచ్చినప్పుడు ఏంటంటే ఏ కామన్ సర్వీస్ అయిపోతుంది రే భయ్ అంటే నేను జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ ఉన్నా కానీ అసలు నన్ను లోకల్ బాడీ స్కూల్కి ఇచ్చారు, DO control స్కూల్కి ఇవ్వలేదని నేను DO గారి దగ్గర పోయి అడిగితే అన్ని 4 సంవత్సరాలలో అన్ని కంబైండ్ అయిపోతున్నాయి భయ్, నువ్వేం భయపడకపో, నువ్వు అప్పుడు ఏం ఆప్షన్ పెట్టినావు అని పంపించింది. కానీ 22 ఏళ్ళు కాదుగా, దాదాపు 26 ఏళ్ళు అయినా కానీ ఆ గవర్నమెంట్ టీచర్లు ఈ లోకల్ బాడీ టీచర్లు మిక్స్ అయ్యే కాలేదు. నేను మొన్న మొన్న 98 డిఎస్ఓలకు 26 సంవత్సరాలు 23 సంవత్సరాలతో మా ఫ్రెండ్స్కు స్కూల్ అసిస్టెంట్ వచ్చేటువంటి సందర్భం ఉంది. అంటే నేను అక్కడ ఎంత అంటే ఇక్కడికి వచ్చినాక కొత్త తరం ఉద్యోగం ఉంది వేరే విషయం, కానీ ఆ కోణంలో నేను కొంచెం అభద్రత భావన లోనైనా, మీరు భద్రతగా ఉన్నారు కాబట్టి అక్కడే ఉండగలిగారు. నేను కొంచెం అభద్రత భావన లోనై నేను ఎక్కువ చదువుకుని తొందరగా ఇక్కడి నుంచి బయటపడి బయటకు వచ్చినా. కాకపోతే ఈ ఉద్యోగం కోసం రాలేదు, కానీ ఏదో సందర్భంలో ప్రయత్నం చేసినా వచ్చింది, ఇక్కడికి వచ్చినాం. ఎనీవే ఈరోజు మనము మరి ఈ కార్యక్రమానికి సంబంధించి నిర్వహించుకున్నటువంటి ఎంఈఓ గారు, అదేవిధంగా నిర్వహిస్తున్నటువంటి మిగతా సంఘ సహకారంతో నిర్వహిస్తున్న అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఏంటంటే 4వ తరగతి నుంచి వెళ్ళి 3వ తరగతి నుంచి వెళ్ళి మనమే మోడల్ స్కూల్స్ పెట్టి, మనమే రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి, క్యాస్ట్ వారీగా రెసిడెన్షియల్ పాఠశాలలు, ఆదర్శ పాఠశాలలు, మోడల్ స్కూల్స్ ఇన్ని పెట్టేసిన తర్వాత మన స్కూల్ ఎదురుగానే పెద్దగా రంగురంగుల బిల్డింగ్లలో +2 5 అంతస్తుల బిల్డింగ్లలో ప్రైవేట్ స్కూల్లో పర్మిషన్ ఇచ్చేస్తుంటే వాస్తవంగా దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అంటే నేను ప్రశ్నించకూడదు, నేను ఒక సూచన మాత్రమే దయచేసి ఏంటంటే ఒక హ్యాబిటేషన్లో 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వయసు గల పిల్లలకు సంబంధించి ఒక ఆర్గనైజేషన్ ఉందంటే ఇంకొక ఆర్గనైజేషన్కు అసలు అనుమతి ఇవ్వకూడదని నేను బలంగా విశ్వసిస్తున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది అనుమతిస్తారంటే గవర్నమెంట్ పాఠశాల పెట్టేటువంటి వాళ్ళు ఎంత గవర్నమెంట్ పన్ను కడుతున్నాడో, ఎంత ట్యాక్స్ కడుతుండో, ఎంత సేవ చేస్తుండో, ఏ రకమైన దోపిడీ చేస్తుండో నేను క్వశ్చన్ చేయలేదు. కానీ ఈ హ్యాబిటేషన్లో 6 నుంచి 14 సంవత్సరాల మధ్య వాళ్ళకు ఒక ఇన్స్టిట్యూషన్ ఉన్నాక ఇక్కడ స్ట్రెంతే లేదు కాబట్టి ఇంకొక ఇన్స్టిట్యూషన్కి పర్మిషన్ ఇస్తే ఈ ఇన్స్టిట్యూషన్ కొలాప్స్ అవుతుంది, డెవలప్ అవుతుంది. ఇక్కడ ఇవ్వడానికి ఉండకుండా విద్యారంగంలో సవరణ కోసం ప్రయత్నం చేయండి. దానివల్ల ఏంటంటే కనీసం ఏంటంటే ప్రైవేట్ వ్యవస్థకు వ్యతిరేకం కాదు, కానీ ఒక వ్యవస్థ ఉన్నాక కూడా దాన్ని నిర్వీర్యం చేయడం కోసం ఇంకో వ్యవస్థకి ఇచ్చేసి మనం మళ్ళీ పిల్లలు వస్తలేరు అని మనం ఎక్కడున్నాయి మన ఇంట్లో ఉన్నది పోగొట్టుకొని పక్కింటి పోయి వెతికినట్టు ఉండే సందర్భం వస్తుంది. కాబట్టి వేదిక మీద మన DO గారు కూడా చాలా మరి అపారమైన అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారు కాబట్టి ఆ కోణంలో ఆలోచించండి. ఒక హ్యాబిటేషన్లో పరిమితి మేరకు ఒక ఇన్స్టిట్యూషన్ ఉందంటే ఇంకో ఇన్స్టిట్యూషన్కి పర్మిషన్ ఇవ్వద్దు. ఒక వైన్ షాప్ ఉందంటే మళ్ళీ 10 కిలోమీటర్లకు ఇంకో వైన్ షాప్ ఇయ్యరు. ఒక పెట్రోల్ బంక్ ఉందంటే ఇన్ని కిలోమీటర్లకు ఇంకో పెట్రోల్ బంక్ ఇయ్యరు. ఎట్లయితే ఒక హాస్పిటల్ ఎట్లయితే ఉందో మన విద్యా వ్యవస్థ కూడా అలాంటివి తెచ్చుకుంటే ఖచ్చితంగా మన పిల్లలందరూ కూడా బయటకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. మనందరూ కూడా మన ఇన్స్టిట్యూషన్లకు వస్తాయి. మన ఉద్యోగాన్ని మీరు దయచేసి ఏంటంటే VRS లేవు కాబట్టి అందరూ రిటైర్మెంట్లో ఉన్నాయి, కానీ కనీసం ఏంటంటే మీ ఉద్యోగాన్ని ఇంకొక తరానికి అందియాలనే ఆలోచన నాది. మీ ఉద్యోగం మీతోటే రేషనలైజేషన్ ఇంకా రకరకాల పేర్లు ముద్దు ముద్దు పేర్లతో పెట్టేసుకొని పిల్లలు లేరని చెప్పేసి స్ట్రెంత్ తగ్గిపోతూ పిల్లలు లేరు కాబట్టి HGT cadre strength తగ్గిపోయింది. దాదాపు 98లో ఎంత క్యాడర్ స్ట్రెంత్ ఉంది, ఈ రోజు ఎంత క్యాడర్ స్ట్రెంత్ ఉంది HGT కానీ, అదేవిధంగా హై స్కూళ్ళలో కూడా ఎంత క్యాడర్ స్ట్రెంత్ ఉంది, తగ్గించుకున్నామా పెంచుకున్నామా, రేషనలైజేషన్లో పోస్టులు పోగొట్టుకున్నామా. మన తర్వాత ఒక 30 ఏళ్ళు ఉద్యోగం చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక తరానికి ఇంకో జనరేషన్కు ఉద్యోగాన్ని బతికించి ఇంకో తరానికి ఉద్యోగాన్ని నిలుపుదల చేసే పరిస్థితులలో ఉన్నామా? మనతోటే క్లోజ్ అయిపోయి తర్వాత మన పిల్లలు ఎట్లా ఈ ఉద్యోగానికి రారు కాబట్టి మనకు అవసరం లేదు, మనం ఎందుకు ప్రయత్నం చేయాలని ఆలోచించేది. మనం మన ఉద్యోగాలు పోతూ ఉంటే మనం యూనియన్ లీడర్ కానీ సంఘాలను కానీ మనం ఏ రకంగా బలోపేతం చేసుకుంటామో దయచేసి నేను క్వశ్చన్ చేస్తున్నాను అనుకోద్దు, నేను ఒక రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నాను. ఉద్యోగాన్ని ఇంకొక తరానికి అందియాలి ఇది ఖచ్చితంగా. ఎందుకంటే అందరూ కూడా పేదరికం నుంచి బయటపడ్డాక నాకు తెలిసిన పేదరికం అంటే ఏంది, BPL APL అంటాం, కానీ అందరూ ఒక గవర్నమెంట్ అటెండర్ కాంచి ఆఫీసర్ల వారు మాత్రమే APL. ఇక అందరికీ ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి అందరు కూడా BPL, తెల్ల రేషన్ కార్డు ఉండడం పేదోని కిందనే లెక్క, మనం మాత్రమే BPL. వాస్తవంగా ఏంటంటే ఎప్పటికున్నా కానీ ప్రాథమిక అన్ని మనకు ఒక పల్లెటూరుకు వచ్చి ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఇన్స్టిట్యూషన్ ఎందుకు పెడతాడండి? అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారని వాని స్కూల్కి ఎంతమంది వస్తారు ఎందుకు పెడతాడు? వాడు లాభాపేక్ష. వాస్తవంగా విద్య అనేది వ్యాపారం కాదు మన దేశంలో, కానీ ఏం జరుగుతుందనేది మనం ఈ వేదిక మీద మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ వాస్తవంగా ఏం జరుగుతుంది, పల్లెటూరుకు వచ్చి పెట్టాడు. మన పల్లెటూళ్ళలో ఉన్నటువంటి అందరికీ కూడా పేదవాడని దానికి కూడా మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లకే రావాల్సిందే. మన ఇన్స్టిట్యూషన్లు ఆ రోజు అంటే ఖచ్చితంగా అందరికి భరోసా ఇన్స్టిట్యూషన్లు నిరంతరంగా ఉంటూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే పోస్టులు 5 ఉన్నవి 4 అయినాయి, 4 ఉన్నాయి, 3 అయినాయి, 3 ఉన్నాయి, 2 అయినాయి. ఇక 2 కంటే తగ్గేయలేరు కాబట్టి ఖచ్చితంగా 2 2 నడిపించుకుని పోతా ఉన్నాం. ఇంతకంటే తగ్గాయి కాబట్టి ఇక చేసేది ఏముంది, ఇక ఎంత తగ్గించుకోవాలో అంత తీసుకొచ్చేసినాం. కనీసం ఇప్పటికైనా కానీ పెరగడం కోసం ఏంటంటే కొంచెం సంస్కరణ చేయండి. ఇప్పుడు ఏదో రిఫార్మ్స్ కమిటీ చేశారు ఆకునూరి మురళి గారు ఆధ్వర్యంలో, ఇంకా వేశారు, కానీ కొంచెం వినూత్నంగా ఆలోచించండి, ఇంకా విభిన్నంగా ఆలోచించండి. ఇంకెట్లా కొనసాగడం కోసం అని అంటే మన ప్రమోషన్ల కోసం మన వారి కోసం కాకుండా ఈ యొక్క గవర్నమెంట్ విద్యా వ్యవస్థను ఇంకొక 100 ఏళ్ళు కానీ 150 ఏళ్ళు కానీ సజీవంగా ఉండేటట్టుగా ఉద్యోగ భద్రత ప్లస్ పిల్లలతో ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఆర్గనైజేషన్ ఉండేట్టుగా చూడడం కోసం ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. మరి వాస్తవంగా ఏంటంటే ఈ అంశాలన్నీ కూడా యూనియన్ లీడర్కి అందరికీ తెలియని కాదు, ఎందుకంటే మీకు మీరుగా మాట్లాడుకోలేరు కాబట్టి నేను బయట కాబట్టి మాట్లాడిన ఏం కాదు కాబట్టి నేను మాట్లాడుతున్నా. వాస్తవంగా అవగాహన ఉండి అనుకున్న అవగాహన ఉండి మాట్లాడొచ్చు, అవగాహన లేకుండా ఉండి మాట్లాడొచ్చు, అవగాహన అవసరం లేదనుకుంటే అవగాహన లేకుండా మాట్లాడింది అనుకోండి, అవసరం అనుకుంటే కూడా MPDO గారు చెప్పింది కరెక్టే కదా ఆలోచిద్దామని ఆలోచించండి, ప్రయత్నం చేయండి. మీ జిల్లా రాష్ట్ర స్థాయిలో నాయకత్వాలలో కూడా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వ్యవస్థను కాపాడుకుందాం. ఖచ్చితంగా మనము మన యొక్క అంటే గవర్నమెంట్ పాఠశాలలో గతం కంటే భిన్నంగా ప్రజలలో నమ్మకం పెరిగింది. మనం కూడా ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసినాము, మనము కూడా ఏంటంటే మనం కూడా మంచి రిజల్ట్స్ కూడా వస్తూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నాకు ఇప్పుడు పొద్దున కూడా TLM మేళాకు సంబంధించి మాకు కూడా నేను 98 ఇయర్స్లో ఉన్న టీసీ మీటింగ్ అని ఉండేది. రోజు ఒక లెసన్ ప్లాన్ చెప్తామంటే ఇక లెసన్ ప్లాన్ చెప్పగానే అలా అసలు టీచర్లు అందరూ యూనియన్ల వారిగా చెప్పే టీచర్ ఏ యూనియన్ అయినా ఇంకా ఏ యూనియన్ క్వశ్చన్లు అడగాలని ఉంటే అప్పుడు గట్టిగా. ఇప్పుడు ఏంటంటే కొంచెం సోదర భావం చాలా ఉంది, అప్పుడైతే చాలా ఎక్కువ ఉండే. మేము ఏం చేసాం, కొట్లాడు అన్ని సంఘాలలో సభ్యత్వం రాసే పరిస్థితి కూడా ఉంది. రాయకపోతే మీకెందుకు కోపం మీకెందుకు కోపం అనే ఉద్దేశంతో. కాబట్టి ఇప్పుడు ఏంటంటే TLM మేళా చాలా బాగా తయారు చేసి వాస్తవంగా తరగతి గదులు ఉపయోగించి పిల్లవానికి సంబంధించి ఏంటంటే రెండే రెండు అంశాలు. నేను బీఈడీ అనేది ఏంటంటే సైకాలజీ చదవడం కోసం చేసిన, టీచర్ జాబ్ కోసం చేసినా కానీ సరే యూనివర్సిటీ నుంచి వచ్చినాం కాబట్టి వేరే గ్రూప్స్ వరకు వెళ్ళినాం కానీ LRSWలో L అంటే లిజనింగ్, వినడం అనేది నేర్పడం జరుగుతుంది. ఆర్లో రీడింగ్ ఉంటుంది, ఎస్లో కూడా స్పీకింగ్ ఉంటుంది. ఈ ఆర్కు ఎస్కు తేడా ఏందనేది మనం లాస్ట్లో RW వచ్చేసి రైటింగ్ వస్తుంది. రీడింగ్లో కానీ స్పీకింగ్లో కానీ రెండు చేసేటి ఒకటే కదా అనేటువంటి క్వశ్చన్ ఒక పిల్లవాడు అడుగుతాడు. అంటే నేనే పిల్లవాడిని అనుకోండి వాస్తవంగా. దయచేసి ఏంటంటే LRSW మనం వాస్తవంగా LRSW skills మన సైకాలజీ చెప్పినా కానీ టాబులా రాసాగా ఉన్నటువంటి ఏమీ తెలియనటువంటి పిల్లవాని యొక్క తలరాతల మీద వారి యొక్క జ్ఞానముద్రికలు వేస్తున్నటువంటి మనం ఏదైతే ఉందో ఖచ్చితంగా కొంచెం కొంచెం గుర్తుంది సైకాలజీ టాబులా రాసా ఉంది. దాని ప్రకారం మనం ఏది లిఖిస్తే అదే వస్తుంది. కాబట్టి మరి సమాజానికి మంచి పౌరులను మంచి వ్యక్తులను తయారు చేయాలంటే గురువు అనేవాడు చాలా ముఖ్యం. ఉపాధ్యాయుడికి గురువుకి చాలా డిఫరెంట్ అనేది ఉంటుంది. అందరూ ఉపాధ్యాయులు గురువులు అవుతారు, కానీ ఉపాధ్యాయులు కాని వాళ్ళు కూడా గురువులు అవుతారు. తల్లిదండ్రులు కానీ మంచి జ్ఞానాన్ని బోధించే వాళ్ళు కూడా గురువులు అవుతారు. ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటూ పోతే ఉపాధ్యాయుడు అవుతాడు. ఉన్నదాంతో పాటుగా ఏది మంచి ఏది చెడు సందర్భం తగ్గట్టుగా ఉపయోగించేట్టుగా మంచి చెడులు మందలిస్తూ అన్ని సందర్భాల్లో వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ ఉండేవాడు గురువు అవుతాడు. కాబట్టి ఖచ్చితంగా మనం ఉపాధ్యాయుల స్థానం నుంచి గురువు స్థానంకి వెళ్ళిపోయి 100కు 100% మీరు పూర్తి స్థాయిలో న్యాయం చేకూర్చాలని కోరుకుంటూ ఖచ్చితంగా మరి అదే రకంగా మన భువనగిరి మండలంలో అందరూ కూడా బాగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మనకు ర్యాంక్ అనేది 7వ ర్యాంక్ 3వ ర్యాంక్ అనేది వదిలిపెట్టండి. మన దగ్గర చదివిపోయిన పిల్లవాళ్ళు ఎంతమంది సెటిల్ అయ్యారనే చూసుకుందాం. రంగారు అంటే మనకు మొన్న జనగాం జిల్లాలో రీడింగ్ స్కిల్లో మన 50 జిల్లాలలో జనగాం జిల్లా వచ్చిందన్నారు. మన జిల్లా ఎందుకు లేదని కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. DO గారికి కానీ మేము కానీ చాలా సందర్భం అంటే ఉంటుంది, ఎందుకంటే రీడింగ్ ఎందుకు చేయలేకపోతున్నామని. దయచేసి ఏంటంటే నేను ఆ అంశాలు ఏంటంటే మనం పాఠం చెప్పుకుంటూ పోతున్నాం, ఎవల్యూషన్ పార్ట్లో కొంచెం వెనుకబడి ఉంటున్నాం. ఎవల్యూషన్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే మనకు అనుకున్న విధంగా మంచి మార్కులు వస్తాయి, మంచి రిజల్ట్ వస్తుంది, మంచి సక్సెస్ అవుతామని తెలియజేసుకుంటూ మీకు అందరికీ చెప్పే అంత కాదు. మేము ఖచ్చితంగా మన దగ్గర ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ చాలా
క్రియాశీలకంగా ఉన్నారు. మనకు మేము కులగణన సర్వే అప్పుడు కూడా చాలా మంది యొక్క సేవలు వాడుకున్నాం. ఖచ్చితంగా వాటికి CCL సంబంధించి కూడా ఫైల్ నా దగ్గరికి వచ్చింది, అది త్వరలోనే మీకు పంపించడం జరుగుతూ ఉంటుంది. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా మీ యొక్క సేవలు అనేవి కూడా చాలా అవసరం ఉంటాయి. ఖచ్చితంగా మండలంలో మనకు ఏంటంటే మండల పరిషత్కు ఒకప్పుడు ఏంటంటే నిధులు అనేది ఉండి ఎంపీపీలు ఉండి కొంచెం మేము చూసుకునేది, కానీ ఇప్పుడు మా మండల పరిషత్లే కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులతో ఉన్నాయి కాబట్టి మనం పెద్దగా మన మండల పరిషత్ స్కూళ్ళలో కానీ ఎలాంటి మేము చేయలేకపోతున్నాం. భవిష్యత్ కాలంలో మా మండల పరిషత్ కూడా ఆర్థికపరమైన పరిపుష్టి సాధిస్తే ఖచ్చితంగా మండల పరిషత్ స్కూల్స్ కానీ ప్రాథమిక ఉన్నత పాఠశాలకు కానీ మండల పరిషత్ ప్రకారంగా రావాల్సిన అంశాలు ఏమైనా ఉన్నాయి కానీ చేయడం కోసం రాబోయే బాడీలలో కూడా రాబోయే ఎలక్షన్ బాడీస్లో స్ట్రెంథన్ చేసి ఇంకా ఏమైనా మెరుగైన సేవలు అందడం కోసం ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా అందరూ కూడా ఆల్ the best చెప్తూ, మరి ఈ రోజు అవార్డు తీసుకున్న వాళ్ళందరూ అంటే గురువులందరూ ఉత్తములే. ఇలా ఉత్తమ ఉపాధ్యాయుడు, ఉత్తమ ఉపాధ్యాయుడు కాని వాళ్ళు ఎవరన్నా అందరూ కూడా ఉత్తమంలో కొంచెం అంటే మన క్యూ లైన్లో ఉన్నప్పుడు ఈ సంవత్సరం ముందు వరుసలో 26 మంది ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ ఒక 20 మంది ఉంటారు. కాబట్టి దయచేసి వీళ్ళు మాత్రమే పాఠం చెప్తున్నారని మేము చెప్తలేమని మిగతా వాళ్ళు ఎవరు అనుకోవద్దండి. వచ్చిన వాళ్ళ మీద బాధ్యత ఉంటుంది, రాని వాళ్ళు కూడా వచ్చినట్టే లెక్క. నీకు నువ్వుగా మనకు మనంగా అవార్డు ఎక్కువ మనమే మనకు మన యొక్క అంతరాత్మనే మనకు ఒక డిక్టేటర్ లాగా ఉంటుంది. నేను సరైన న్యాయం చేస్తున్నానా లేదని నీ అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే ఖచ్చితంగా పిల్లవానికి న్యాయం చేస్తున్నా లేదని ప్రశ్నిస్తూ ఉంటుంది. కాబట్టి మన అంతరాత్మనే మనకు ఒక అవార్డు సెలెక్టర్. కాబట్టి మీకు మీరుగా I am the best అంటే ఎంఈఓ గారు సెలెక్ట్ చేసిన స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ తయారు చేసిన జిల్లా స్థాయిలో అప్లికేషన్ పెట్టుకుంటే ఇచ్చారని వదిలిపెట్టండి. కానీ మనకు మనగా మన స్కూల్కే మనమే ఒక ఎంఈఓ, మనమే DEO, మనమే కలెక్టర్ అనుకొని ఎవరో వస్తారు, ఎవరో వచ్చినప్పుడే ఉండాలి, రానప్పుడు కాకుండా మనకు మనమే ఒక స్వీయ క్రమశిక్షణతో ఉండి ఖచ్చితంగా, ఎందుకంటే మన గురువు స్థానంలో ఉన్నాం కాబట్టి మనం వేరే వాళ్ళ ద్వారా క్రమశిక్షణ నేర్పాల్సిన అవసరం లేదు. కాబట్టి స్వీయ క్రమశిక్షణతో పిల్లలకు అందుబాటులో ఉండి మంచి నాణ్యమైన విద్యను అందించి వాళ్ళ యొక్క ఎదుగుదలకు మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా తోడ్పడాలని కూడా కోరుకుంటూ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
Thank you, thank you sir. చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. మా వాళ్ళందరూ సునిశ్చితంగా గ్రహించి వాటిని తమ యొక్క ఉపాధ్యాయ జీవితంలో ఉపయోగిస్తారని, అదేవిధంగా మన గౌరవ DO గారు మన కోసం ఇంతసేపు గౌరవ DO గారిని మా మండల ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం sir.
Thank you అండి. ఈరోజు టీచర్స్ డే ప్లస్ మేళా, TLM Mela సందర్భంగా అధ్యక్షత వహించిన శ్రీ నాగవర్ధన్ రెడ్డి ఎంఈఓ గారికి, ప్లస్ MPDO Srinivas గారికి, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లందరికీ పేరు పేరున, ప్లస్ అసోసియేషన్ లీడర్లందరికీ పేరు పేరున, ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. MPDO గారు చాలా చక్కగా ఉపన్యాసం చేసినారు. వారు అంటే బుల్లెట్ ట్రైన్ లాగా వెళ్ళిపోయినారు స్పీడ్, అంతేనా? మరి ఎంతవరకు అందరికీ రీచ్ అయిందా లేదో తెలియదు, కానీ <laughs> నేనైతే అంత స్పీడ్లో పోలేను, దయచేసి స్లోగా పోతాను.
సార్ అన్నారు మనల్ని ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు, భయపడి నేను మారాను అన్నాడు. సార్ మారాడు, సంతోషం. కానీ సార్ అక్కడే ఉన్నాడు 22 ఏళ్ళుగా. అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క పరిస్థితి ఉంటుంది అంతే, దాన్ని ఏం మనం చెప్పలేము. కాకపోతే మీరు అన్నట్టు కొద్దిగా బ్రేక్ అయింది. మా అసోసియేషన్లో అడిగినారు, కొట్లాడినారు, కానీ అది అక్కడ హయ్యర్ ఎడ్యుకేషన్లో వాళ్ళు ఒప్పుకోలేదు, దాంతో అది అయిపోయింది. అది ఎందుకంటే ఆ సబ్జెక్ట్ నాకు కూడా తెలుసు. ఓకే, సంతోషం. అంటే మీకు ప్రోత్సాహాన్ని ఇచ్చాడు, చాలా చక్కని ప్రోత్సహించాడు. ఇప్పటికి కూడా మళ్ళీ లాస్ట్ గవర్నమెంట్లో ఒప్పుకోలేదు కాబట్టి ఇప్పుడైనా ఈ గవర్నమెంట్లో ఒప్పుకుంటారు కాబట్టి మళ్ళొకసారి మీ సంఘాలందరూ ముందట పడి ప్రయత్నం చేసుకుంటే అది కూడా నిజంగా అది సర్వీస్లో ప్రమోషన్లు వస్తూ ఉంటేనే తృప్తి అనేది ఉంటుందండి. లేదంటే స్టాగ్నేట్ లాగా ఒకే దగ్గర ఉంటే మనం ఎంత చక్కగా మీరు చేసినా కానీ ఏదో ఒక సందర్భంలో బోర్ ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అది చెప్పడానికి అంటే మీరు అసలు బోర్ ఫీల్ కావద్దు, ఉపాధ్యాయులు ముఖ్యంగా బోర్ ఫీల్ కావద్దు. ఇష్టంతో చేస్తేనే మంచి రిజల్ట్ వస్తుంది. మీరు చేయగలుగుతారు, చేస్తారు. నేను చాలా సందర్భాల్లో స్కూళ్ళల్లో విజిట్ చేసినప్పుడు నేను చూశాను చాలా చక్కగా. అసలు నాకే ఒక్కోసారి ఇంత భయంకరంగా ఉందా అన్నట్టు అనిపించింది కొన్ని సందర్భాలు. అంటే విద్యార్థితో పాటు కింద ఏజ్ అయినా కానీ కింద కూర్చొని వాళ్ళు TLM సబ్జెక్టులు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తా ఉన్నారు. నిజంగా పిటి అనేది చాలా వాస్తవం. అంటే యాక్చువల్గా మీరు అన్నారు ముగ్గురే అన్నారు, అంటే ప్రైమరీలో ముగ్గురు టీచర్లు ఉంటే చాలా అన్నారు, మీరే కదా అన్నది. కానీ ముగ్గురు కాదండి, ఐదుగురు కావాలి. నా లెక్కనైతే ఐదుగురు మినిమం ఉండాలి. నేను బలంగా ప్రతిసారి చెప్తా ఉన్నా, అసోసియేషన్లకి కానీ చెప్తున్నా, ప్లస్ స్టేట్ లెవెల్లో కూడా రికమెండ్ చేస్తున్నా, ఐదుగురు టీచర్లు ఉంటేనే మన క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది వస్తుంది. అది నేను బలంగా నమ్ముతున్నాను. అంటే గతంలో తెలియకపోవచ్చు కానీ ఈ DO అయినాక వచ్చినాక స్కూళ్ళు విజిట్ చేస్తుంటే తెలుస్తుంది, ఐదుగురు టీచర్లు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఐదుగురు ఉంటేనే మీరు సంఘ నాయకులు ఇది కూడా ఒక పాయింట్ లాగా తీసుకొని చేయాలా. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సంఘ నాయకులు కూడా చెప్తున్నా, హై స్కూల్లో కానీ ఎక్కడ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ని తెచ్చుకోండి. MPDO కానీ కూడా కోరుతున్నా, నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైనా అటెండర్లు ఇట్లా ఎవరైనా ఉంటే మా స్కూళ్ళకి ఇవ్వండి. ఇస్తే వీళ్ళు ఇతరత్ర బాధ్యతలు అంటే MDM కానీ ఇంకేదైనా వేరే విషయాలు బిల్స్ కోసం కానీ పర్సువేషన్ కోసం క్లాసులు కొద్దిగా డిస్టర్బ్ అవుతున్నాయి, అది కాకుండా ఉంటుంది. అది కూడా ఒకసారి రిప్రజెంటేషన్ చేయాలని కోరుకుంటున్నాను. టీచర్లు చాలా ముఖ్యంగా యాదాద్రి జిల్లాలో మంచి టీచర్లు ఉన్నారండి. నేను గట్టిగా చెప్తున్నాను, ఇష్టం మనస్ఫూర్తిగా చెప్తున్నా. మంచి టీచర్లు ఎందుకున్నారంటే నేను సంవత్సర కాలంగా నేను ఎలాంటి ఇబ్బందులు లేకుండా సీట్లో ప్రశాంతంగా కూర్చుంటున్నా సార్. మంచి టీచర్లు ఉన్నారు, చాలా మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. గతంతో పోలిస్తే రిజల్ట్ కూడా బాగా పెరిగింది. అదే మనకి స్ఫూర్తినిచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది, ప్లస్ మనలో ఒక శక్తిని ఇచ్చింది.
దాన్ని నిజంగా అది బూస్టింగ్, చాలా బూస్టింగ్ ఇచ్చింది. దానివల్ల అందరూ ప్రేరణ పడి చాలా ఇష్టంగా సంతోషంగా బడిబాట కూడా ముందు నుండే కార్యక్రమం మీ అంతటా మీరు తీసుకొని చేసినారు. అది కూడా మనకు ప్లస్ పాయింట్ అయింది. కాకపోతే ఇంకా కొద్దిగా అక్కడక్కడ లోపం ఉంది. కొన్ని స్కూళ్ళల్లో 25, 30, హై స్కూల్ అయినా ప్రైమరీ అయినా, హై స్కూల్లో ఉన్న 25 ప్రైమరీలో కూడా 25 ఉన్నాయి. కాబట్టి హై స్కూల్లో 25 కాదండి, ఇంకా పెరగాల, దాదాపు 200-300 పైన రావాలా. ప్రైమరీలో కూడా మినిమం 100 లాగా ఉండాలా. దానికోసం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసమన్నా ఇప్పటి నుండే కృషి చేయండి. కాకపోతే ఒకటే నా చిన్న రిక్వెస్ట్, ప్రతి విద్యార్థి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇప్పుడే ఆడ TLM మేళా చూశాను, ఆ టీచర్ది అద్భుతంగా ఉంది లైన్ రైటింగ్. వాళ్ళ పిల్లలు కూడా అందరూ రాస్తారట అట్లా. మరి నేను వేరే స్కూల్లో కూడా అబ్జర్వ్ చేసాను, చాలా చక్కగా పిల్లలు అందరూ రాసినారు. ఆ విధంగా మీరు ప్రతి ఒక్క పిల్లోడి మీద ఫోకస్ చేసి, మన క్వాంటిటీ కాదు క్వాలిటీ ముఖ్యం. మన క్వాలిటీ ఉంటే ఆటోమేటిక్గా క్వాంటిటీ వస్తుందండి. కాబట్టి ప్రతి విద్యార్థి మన దగ్గర 10 ఏళ్ళు ఉన్నప్పుడు వాడు చదవడం రాయడం రాకపోతే, తెలుగు అయినా హిందీ అయినా ఇంగ్లీష్ అయినా చదవడం రాయడం రాకపోతే మనం వేస్ట్గా భావించాలండి. దయచేసి ప్లీజ్ ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి మీద కాన్సన్ట్రేషన్ చేసి వాటి మార్కులు ఎన్ని వస్తాయి అనేది ఇంపార్టెంట్ కాదు, చదవాలి. Is able to ఈ కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ చదవడం రాయడం వస్తే ఆటోమేటిక్గా మనం సక్సెస్ అయినట్టే. గురువే ఏదైనా, మీరు ఉపాధ్యాయుడే ఏదైనా చేయగలుగుతారు. ఈ దేశం బాగుండాలి, అత్యుత్తమైన స్థానంలో ఉండాలంటే వాళ్ళకి ఎడ్యుకేషన్, పిల్లల్ని ఆ విధంగా మీరు తయారు చేయాలి. ఆ శక్తి మీలో ఉంది, మీరు చేస్తారు కూడా. ఆ నమ్మకంతో నేను సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you, thank you sir.